అయ్యో, వాడికి ఆ నర్సింగ్ గారి చెల్లెల్ని చూపించమంటే నా చెల్లెల్ని చూపిస్తావా?
దానికి నన్నేం చేయమంటావు? నువ్వు ప్రతిదానికి ఆ నర్సింగ్ గారితో పొడి పడతావు. వాడు ఏం చేస్తే నువ్వు అదే చేస్తావు. వాడు జర్మనీలో ఆడి చెల్లెని జాయిన్ చేస్తే నువ్వు కూడా అదే కాలేజీలో మన చెల్లెని జాయిన్ చేసావు. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. నేను చూపించింది ఆడి చెల్లెల్నే. వీడు పక్కన మన చెల్లెని ప్రేమించాడు. అది నా తప్ప?
కాదే, తప్పంతా మా బావది. నన్ను పంపించుండాల్సింది. ఫుల్ క్లారిటీతో ప్రేమించేవాడిని. పాలివని గేదె పాలివని గేదె అంటావు గాని ఎప్పుడన్నా పిండుకోవడానికి ట్రై చేసావా బావా? పిండుకుంటే బోల్డంతా.
ఏంది పాలా?
టాలెంట్.
ఇరిటేషన్ తెప్పించుకో, చంపేస్తా.
ఆ సీనిగాడు పెద్ద కేటుగాడు అన్నా. నాకు మొదటి నుంచి వాడి మీద డౌటే. కావాలనే మన చెల్లాని ప్రేమిస్తున్నాడు వాడు.
రాని నా కొడుకుని వేసిస్తా.
బావా ఆడొస్తున్నట్టున్నాడు.
నువ్వు అయిపోయావురా ఇవాళ. అరే వీడు నర్సింగ్ గారి చెల్లెలతో వచ్చాడంట. నర్సింగ్ చెల్లెలు.
అవునా? ఇది నన్ను చూడండి. వారిని
రింగ్ అవుతుంది ఫోన్.
నాది కాదు నీదే.
ఓ వాడితే ఫోన్. డాన్ మాట్లాడు మాట్లాడు.
బాస్, నేను గోల్కొండ ఫోర్ట్కి వచ్చేసాను. మీరు ఎక్కడ ఉన్నారు?
నేను కూడా గోల్కొండ ఫోర్ట్ లో అలేను. అర్జెంట్ గా పని ఉండి ఎక్కడున్నాను గుర్తులేదు. అంటే నేను చార్మినార్ లో ఉన్నాను.
ఏంటి బాస్ మీరు ఎయిర్పోర్ట్కి రాలేదు, ఇక్కడికి రాలేదు. ఎంత రిస్క్ తీసుకొని అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చాను తెలుసా మీకు?
సరే సరే, రెండు సార్లు రాలేకపోయాను. ఆ అమ్మాయితో మాట్లాడుకుని ఇంటికి వచ్చే అక్కడ మాట్లాడుకుందాం.
ఓకే బాస్, వచ్చేస్తాను. నువ్వు దాక్కో.
రే చూస్తాడు, మెల్లగా మెల్లగా.
మీ అమ్మగారికి ఇష్టమైన ప్లేస్ ఇదేనా సీను?
మర్చిపోయాను, అదొకటి ఉంది కదా. మా అమ్మ ఆత్మ ఇక్కడెక్కడ ఉండుంటుంది. అమ్మా అమ్మా అమ్మోయ్, చూడమ్మా నీ కోడలు బిల్లు తీసుకొచ్చాను. రంగది చెక్ చేసుకో. ఫిగర్ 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 సరిగ్గా చూసుకో. నీకు అనుకూలంగా నువ్వు అనుకున్నట్టు ఉందా లేదా? రియాక్షన్ లేదేంటి ప్రియా? ఏంటా కన్నీళ్ళు?
సీను, నన్నెంత ప్రేమిస్తున్నావా?
నువ్వు చూసింది చాలా తక్కువ ప్రియా. అమ్మాయ్యా
ఏంటి
అంటే మా అమ్మాయి ఆత్మ శాంతించుంటుందని నా స్ట్రాంగ్ ఫీలింగ్.
ఏంటి సార్ మీరు అక్కడికి రాక ఇక్కడికి రాక ఆ చార్మినార్ వెళ్లే బదులు వచ్చి అమ్మాయి చూసి ఉండొచ్చు కదా.
నువ్వు ప్రేమించింది ఎవరినిరా?
నువ్వు చూపించింది ఏమన్నారా?
నర్సింగడి చెల్లెల్ని.
నిన్న నువ్వు ఎయిర్పోర్ట్ కి వేరే అమ్మాయితో వచ్చావంట.
ఏదా చుంచుమకందా, దానికున్న పొగరు బలుపు గౌరజనం ఇంక ఈ ప్రపంచంలో ఎవ్వడికి.
ఏ ఆపు ఇంకా.
ఎందుకు ఆపాలండి? నాన్ స్టాప్ గా రెండు రోజులు తిట్టొచ్చు దాన్ని.
దాన్ని దీన్ని అంటావేంటి? వాళ్ళు ఫ్యామిలీ ఫీల్ అవ్వరా?
అదో తొక్కల ఫ్యామిలీ, వాళ్ళ ఫీల్ అవటం ఏంటి అసలు? దానికని దాన్ని పెంచిన వాళ్ళని బొక్కమే లాగి తన్నాలి ఒకటి.
రే, అది నా చెల్లెలు.
దీప్తి గారు మీ చెల్లా? ఈ విషయం నాకు
నన్ను కొడతాడు.
దీప్తి గారు సార్ చెల్లె నాకు ముందు చెప్పాలా లేదా? నర్మాయ్! ఈ విషయం నాకు ముందే తెలుసుంటే ఎంత బాగా చూసుకునేవాడిని. ఇప్పుడు అర్థం అవుతుంది సార్ నాకు. నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న షార్ప్నెస్, అమ్మాయిలో ఉన్న ఇంటెలిజెన్స్, అమ్మాయిలో ఉన్న హెల్పింగ్ నేచర్, ఆ అమ్మాయిలో ఉన్న సమయస్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ ఇవన్నీ? బ్లడ్, మీ బ్లడ్ సార్, మీ బ్లడ్ సార్. ఇవన్నీ నాకు ముందు చెప్పాలా లేదు? నువ్వు ముందు చెప్పాలా లేదా? బ్లడ్ ఇదంతా కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే మామూలుగా
కంట్రోల్ కంట్రోల్. అయితే నువ్వు ప్రేమిస్తుంది నర్సింగడి చెల్లిని అంటావా?
మీకేనా డౌటా సార్?
డౌట్ లేదు, కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
ఫోన్ చేసి ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందని చెప్పించాలి, అంతే.
ఓ అంతేనా?
స్పీకర్ ఫోన్ ఆన్ చే.
Hi Seenu.
Hi, నేను నీకు I love you చెప్పాను, మరి నువ్వు నాకు చెప్పవా?
చెప్పు. కొన్ని కొన్ని చెప్పకుండానే అర్థం చేసుకోవాలి.
కొంతమందికి చెప్తానే కానీ అర్థం కాదు.
I love you.
సాటిస్ఫైడా?
ఎవరిని అడుగుతున్నావు?
నా అంతరాత్మనమ్మా.
ఇంకోసారి.
ఇంకోసారంట అంటే మళ్ళీ అడుగుతుంది.
అంటే ఏంటి? ఎవరు?
అదే నా అంతరాత్మ.
Okay, I love you. Satisfy?
Thank you మా.
సూపర్ సీను, కట్ చేసావా?
కట్ చేశాను. ఇంకేనా పరీక్ష పెడతారు నాకు? లేదా ఊరే చెప్పండి, నన్ను ఊరే చెప్పండి, చంపండి, ఊరే చంపండి.
సారీ సీను, ఈ అడ్డమైన వాళ్ళ మాటలు విని అనవసరంగా నిన్ను అనుమానించాను.
ఇలాంటి అన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఈ ఫీల్డ్కి వచ్చాను. అన్నట్టు మీకు ఇన్ఫర్మేషన్, ఆ నర్సింగడు ఆడి చెల్లి పెళ్లి దుగ్గల సాబ్ కొడుకుతో ఈ నెల ఇరవై రెండు ఫిక్స్ చేసాడు.
ఇరవై రెండు ఇరవై రెండు అంటే ఇంకా పదిహేను రోజులు ఉంది. పెళ్లికి ఒక రోజు ముందు అడి చెల్లిని లేపుకెళ్ళి నువ్వు గుళ్ళు పెళ్లి చేసుకోవాలి. ఆ దెబ్బతో దుగ్గల దగ్గర నర్సింగ్ గాడి పరువు పోయి తెచ్చోడవాలి.
అంటే మా లవ్ లేచిపోయేంత వరకు రాలేదండి.
టైం ఉంది కదా, అక్కడ దాకా తీసుకురా.
అయితే కొన్నాళ్ళు మీ చెల్లెని వాడుకోవాలండి.
వా ఏ ఏంటో నువ్వు అనేది?
ఆవేశపడకండి సార్, మీ చెల్లి హెల్ప్ తోనే దాని లైన్లో పెట్టాను.
నా చెల్లెలి హెల్ప్.
అర్థం కాలేదా? ఒక్క నిమిషం. రే ఆ క్యారమ్స్ తీసుకురారా. ఇది రెడ్ అంటే నర్సింగ్ గారి చెల్లు, ఇది వైట్ అంటే మీ చెల్లెలు గారు.
ఓ
రెడ్ మనది అవ్వాలంటే వైట్ వాడాలా వద్దా?
వాడాలి.
మీరు ఒకటి ఫిక్స్ అయిపోండి. రెడ్ కాయిన్, వైట్ క్లారిటీ నా కుచ్చులు.
నర్సింగడు చెల్లెలు, నా చెల్లెలు.
Hey my baby, what's up?
Seenu, నువ్వు ఎక్కడున్నావు?
సీనుగాడితో చాలా డీప్ గా లవ్ లో దిగిపోయినట్టుంది.
నువ్వు నా పక్కనుంటే హ్యాపీ.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. చెల్లిగా రూమ్ ఎక్కడ?
ఎందుకు?
రే సన్నాసి, వైట్ కాయిన్ రా, వైట్ పైన పైన.
Yeah babes, yeah tell me. Yeah yeah yeah.
Seenu, పొరపాటున నిన్ను జర్మనీకి పంపించినట్లు నా చెల్లితో చెప్పుకో.
మీరు చచ్చినా చెప్పను. చెప్పరా.
చూడండి రా, ఇంతకాలానికి మనకు కత్తి లాంటి వాడు దొరికాడు.
సారీ దీపు, ఒక చిన్న డిస్టర్బెన్స్. చెప్పు.
ఏం చెప్పను? ఇండియాకి వచ్చిన తర్వాత నువ్వు ఫోనే చేయలేదు. అసలు నువ్వు నన్ను నిజంగానే లవ్ చేస్తున్నావా?
అది నా కళ్ళల్లో చూసి అడగొచ్చుగా.
ఎలా అడగాలి? అసలు అడ్రస్సే లేవు. I'm dying to see you.
Deepu, ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
అవును, లోపలికి ఎలా వచ్చావు?
మీ ఐపీఎస్ అన్నయ్యని పర్మిషన్ అడిగే వచ్చాను.
సారీ సారీ, మా అన్నయ్య గురించి చెప్తే నువ్వు ఎక్కడ దూరం అవుతావని అబద్ధం చెప్పాను. నువ్వేం చెప్పి లోపలికి వచ్చావు?
మీ అన్నయ్యని కన్విన్స్ చేసి గ్యాంగ్ లో చేరాను. మన విషయం మెల్లగా చెప్తానులే, ఏం పర్లేదు.
గ్యాంగ్ లో ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్వి, నీకు రిస్క్ అని ఎందుకు చెప్పు?
నీ కోసం, నీ ప్రేమ కోసం.
I love you.
I love you too Deepu.
అసలు ఏంట్రా నీ ప్లాన్? వాడి చెల్లెల్ని ప్రేమిస్తాను వీడితో అంటున్నావు, వీడి చెల్లెల్ని ప్రేమిస్తాను వాడితో అంటున్నావు. ఇద్దరు డేంజర్ వ్యక్తులతో పెట్టుకుంటా తెలుసా?
నీ గోల్ కోసం నీ లైఫ్ ని రిస్క్ లో పెడుతున్నావు తెలుసా? అవర్స్ ప్రాణం కూడా.
అయిపోయిందిరా మీ సోది. ఈ పచ్చబొట్టు పొడిపించుకునే రోజే ఫిక్స్ అయిపోయా డాన్ అవ్వాలని. ఏ రిస్క్ అయినా రెడీ. ఇప్పటిదాకా వాళ్ళు నన్ను ఆడుకున్నారు, రేపటి నుంచి నేను వాళ్ళని ఆడుకుంటా.
హలో మాచిరాజు, కుదరదు, ఆయన ఉగాండా మినిస్టర్ మోలే గారితో బిజినెస్ మీటింగ్ లో ఉన్నారు.
అర్జున్ గా సార్తో మాట్లాడాలి.
మోలే సాబ్, మీ కంట్రీలో హెయిర్ పిన్ దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు అన్ని ప్రోడక్ట్స్ మావే అయి ఉండాలి. మీకు ట్వంటీ పర్సెంట్, ఇది ఫైనల్. చెప్పు.
ఒమిష్కో షిష్కడా ఓషి ట్వంటీ పర్సెంట్. Minimum fifty percent ఇవ్వకపోతే మిమ్మల్ని వాళ్ళ దేశంలో కాలు కూడా పెట్టినవరంట.
No no, not even one percent more. ఇదే ఫైనల్ అని చెప్పు.
ఫిఫ్టీ కా హోచో హజోలా ఫసిల్.
అంత అర్జెంటా?
మాచిరాజు లైన్ లో ఉన్నాడు, చాలా ఇంపార్టెంట్.
మాచిరాజు, ఎక్స్క్యూజ్ మీ. మాచిరాజు, ఏంటో చెప్పు.
ఆ నర్సింగ్ గారి చెల్లితో మీ అబ్బాయి పెళ్లి ఫిక్స్ చేశారు కదా సార్?
అవును, అయితే
ఇరవై రెండు తారీఖు కన్నా ముందే వాడి చెల్లి ఇంకొకరితో అవుట్ గోయింగ్ స్కీమ్ వేసింది సార్. వాడితో డీప్ లవ్ లో ఉంది.
నో, ఇది జరిగితే నా ప్రెస్టేజ్ మొత్తం పోతుంది. అయినా నువ్వు చెప్పేది నిజమని నేను ఎందుకు నమ్మాలి?
మీ కళ్ళతో మీరే చూస్తున్నంత వరకు నమ్మద్దు. కావాలంటే ఎంక్వైరీ చేయించుకోండి.
సరే సరే, నా మనిషిని పంపిస్తాను, ప్రూవ్ చేయి. One minute.
అలాగే.
ఫిఫ్టీ కా హోచో హజోలా ఫసిల్.
One minute, one minute. No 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 no, I said only twenty percent, not even one percent. No business, no.
డీలోకేనా?
లేదు, వాణ్ణి చంపేశాను. బాడీ లోపలే ఉంది. మేనేజ్.
నువ్వు చెప్పినట్టే చెప్పాను కదా.
ఇంతకేమంటాడు?
ఎంక్వైరీకి మనిషిని పంపిస్తానన్నాడు.
ఇక మీరు వదిలేయండి, మిగిలింది నేను చూసుకుంటాను.
ఆ మా బావ చేతిలో ఏముంది కనుక వదిలేయడానికి.
వాడి మనిషి ముందే ఆ నర్సింగ్ చెల్లితో అఫేర్ ఉందని ప్రూవ్ చేస్తా, సంబంధం చెడిపోద్ది. అప్పుడు మీ చెల్లి సంబంధం గురించి మీ గురించి మాట్లాడొచ్చు, వెంటనే ఒప్పుకుంటాడు. అదే డేట్ కి ఆ దుగ్గలు కొడుకుతో మీ చెల్లెమ్మ పెళ్ళైపోతుంది.
సీను సీను నువ్వు దొరకడం నా అదృష్టం.
Thank you sir.
నేను వాడిని తొక్కాలని ప్లాన్ వేస్తే నువ్వు నన్ను అందలం ఎక్కించి ప్లాన్ చేశావు.
చాలా బాగుంది, సెలెక్ట్ చేసి మరీ తీసుకో అమ్మా. నీకోసం స్పెషల్ గా తెప్పించాడు మీ అన్నయ్య.
ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవి అమ్మేసినా సేమ్ రేట్ వస్తాయి కదా?
వస్తాయి మేడం.
అమ్మడం ఎందుకమ్మా?
పారిపోతే పనికొస్తాయని. జ్యువెలరీ సెలెక్షన్ అయిపోయింది, శారీ సెలెక్షన్ కూడా అయిపోతే ఇంకా జరిగేది నా పెళ్ళే.
ఈ పెళ్లి జరగదు, ఓకేనా?
అన్నా
మీ అన్న అనుకున్నా జరగదు.
అన్నా
అవును అదే అంటున్నా.
నీ వెనకాల అన్నా.
సార్ మీరెప్పుడు వచ్చారు? అది ప్రియంతో నేను పెళ్లి గురించి అది
అరే ఇదేం పెట్టినావమ్మా, చెవిటోనికి పెట్టినట్టు ఏమి వినిపిస్తలే. నీ దగ్గరనే పెట్టుకో. అవురా ఏమో అంటున్నావు.
అది ఏంటంటే
చూడన్నా, సీను షాపింగ్కి వెళ్దామంటే రానంటున్నాడు.
ఏం నీ పైసలతోటి ఏమన్నా చేస్తున్నావు షాపింగ్? మా పైసలతోటి చేయనీకి నీకేం నొప్పి? నేను పంపిస్తామా, నువ్వు నడు చల్. అవు సీను, గా మాచిగాని చెల్లెల మ్యాటర్ ఏడు దాకా వచ్చింది?
ప్రాసెస్ లోనే ఉంది, సెట్ అయిపోద్ది.
మొత్తం అన్న చూసుకుంటాడు.
అవ్వా శ్రీనివాస్ రెడ్డి, గా దెబ్బలేందివా, టక్కరేమన్నా అయిందా?
నర్సింగ్ అన్న అన్యాయం అయిపోయినా అన్న. కొండాపూర్లో ఉన్న నా స్థలాన్ని డెవలప్మెంట్కి ఇచ్చిన ఇచ్చినప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు. తీరా పూర్తయ్యేసరికి ఈ స్థలానికి నీకు ఏం సంబంధం లేదు పోని అగ్రిమెంట్ చించేసి నన్ను కొట్టి పంపించండి అన్న. ఆడు బీహార్లో పెద్ద గూండా అంటన్నా.
రేయ్ డంబర్, బండ్లు తీర్రా.
అన్నా
సార్ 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 ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి సార్, నేను చూసుకుంటాను సార్. పైగా ఇవాళ పౌర్ణమి, శుక్రవారం మంచి రోజు. Please sir, please sir.
ఏంటి ఆడు బందర్ నుంచి వచ్చాడు అనుకున్నావా? బీహార్ నుంచి వచ్చాడు. ఆడు హిందీ మాట్లాడతాడు. నీకు వచ్చా? ఎట్ట డీల్ ఎత్తావంట?
चुप रहो ठाकुर, कल तक तुम बोल रहे थे और हम सुन रहे थे, आज हम बोलेंगे और तुम सुनोगे।
ఓడి అబ్బో.
हे साला, यहाँ पे टेलीफोन का घंटी बहुत बजता है, बहुत गलत चीज बनाया है। आदमी उधर से कहता कुछ और है, सोचता कुछ और है, समझता कुछ और है, और इन सब के बावजूद अब्बा चल फोन उठा। हाँ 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 sir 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 Hindi సరిపోతుందా? కావాలంటే మరాఠీ, పంజాబీ, ఒరియా, తమిళ ఏ భాషలో కావాలంటే ఆ భాషలో డీల్ చేస్తా.
అరే మాలీ చేయనీకి భాష ఎందుకు బే, ఈయనకైతే తెలుగు కూడా మాట్లాడనీకి చక్కగా రాదు. అయినా సీన్గా నచ్చినవురా, మొనగానివిరా, మొగోని. ఇగో గా బీహారోడు బీహార్ పోతా అని కాళ్ళు మొక్కేదాకా ఇడవ.
బాసు, ఫస్ట్ టైం గన్ చేతికొచ్చింది. ఈ డీల్ సక్సెస్ అవ్వాలని నన్ను ఆశీర్వదించు.
All the best.
ఏంటి? మేము నరసింహ మనుషులం, బీహారీతో మాట్లాడాలా?
इसीलिए बोल रहा हूँ, सेलर को और दो फीट बढ़ाओ, पार्किंग को। कौन है बे तू?
डॉन don Seenu. और कुछ चाहिए मेरे बारे में?
వీడు మళ్ళీ ఇందులో మొదలు పెట్టాడు.
जो भी है, काम क्या है?
तूने श्रीनिवास रेड्डी को धोखा दिया, ये ले नया एग्रीमेंट, चल साइन कर। इसमें दस परसेंट तेरा, नाइन्टी परसेंट रेड्डी का।
तो बीस लाख उसके दो किया।
क्या बोलता है? हाँ
<laughs> కొత్త అగ్రిమెంటా?
అమ్మనిమ్మ, వీడు తెలుగు వచ్చా?
కుదరదమ్మా, టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి పని చూసుకో.
అది కాదు సార్, నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పించండి సార్.
ఏ ఏంటి గొడవ?
ఏం లేదు సార్.
సార్ సార్ మీరైనా అతనితో చెప్పండి సార్, మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సార్. డబ్బులు లేవు సార్, పది రోజుల నుంచి అడుగుతుంటే లేవంటున్నారు సార్. ఎలాగైనా ఇప్పించండి సార్.
రావ్, ऐसी लड़कियों को तकलीफ काहे देते हो भैया? నీకు కావాల్సింది డబ్బే కదా, నేనిస్తాను.
అవును సార్.
దా కూర్చో. నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను. దా బెట్ కూర్చో.
ముందు నేను వచ్చిన పని చూడు.
ఏయ్ చూప్. అచ్చా అచ్చా.
వెళ్ళమ్మా, సార్ ఎంత కావాలంటే అంత ఇస్తారంట, వెళ్ళు.
ఇక్కడికి ముందు వచ్చింది నేను. ఆ గొడవ ఏదో తేలాలి, ఈడి సంతకం పెట్టాలి. బేటా
ఏంటి బే పెట్టేది? ఆ టెన్ పర్సెంట్ కూడా ఇవ్వను. ఏమి చేసుకుంటావో చేసుకో పో. అచ్చా అచ్చా.
నీ గన్స్ కలెక్ట్ చేసుకో.
ఏంటిరా ముందుకొచ్చారు?
తల మీద గుద్దానంటే నా కొడక ఊసలు చిన్న మెదడు పెద్ద మెదడు దాటుకుని పుర్లో నుంచి బయటకు వస్తాయి. సంతకం పెట్టు, అగ్రిమెంట్ తీరా.
ఆ తెస్తున్నా, పెట్టు సంతకం పెట్టు.
పెట్టు సంతకం. అదే పద. నువ్వు రామ్మా.
అమ్మ ఎందుకు? మన పని అయిపోయింది కదా.
ఆ అమ్మాయి కూడా మనతో పాటే వస్తుంది.
ఎందుకు?
నువ్వు రామ్మా.
బిహారీ బాయ్, మా అగ్రిమెంట్స్ పని అయిపోయింది. వీళ్ళకి మాకు ఏ సంబంధం లేదు. వీళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి. రండిరా, రండి, తప్పకుండా.
రామాయణ దగ్గర డ్రాప్ చేస్తాను.